చాలా రోజుల తర్వాత back with return to India episode. ఈ హౌస్కి మాకు చాలా బంధం ఉన్నట్టుంది. So
hello, welcome back. ఎలా ఉన్నారు ఇద్దరు? Reality check.
Okay guys, let me know what you think is different in this room. ఇమీడియట్గా చెప్పగలుగుతారా ఏం డిఫరెన్స్? Yes, the wall. ఇక్కడ మాకు ఆరెంజ్ కలర్ ఉండేది గుర్తుందా? సో బేసిక్గా మొత్తం హౌస్ అంతా మేము పెయింట్ చేసామన్నమాట. లాస్ట్ టైము ఓన్లీ టచ్అప్ ఇచ్చి రిమైనింగ్ కలర్స్ వదిలేసాము. But now we have decided to paint. ఈ వాల్ పెయింట్ అయిపోయింది. అదిగోండి, మొత్తం సప్లైస్ అంతా అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. ఆ వాల్ అయిపోయింది. ఇప్పుడు ఈ టీవీ వాల్ పెయింట్ చేయాలన్నమాట. ఇదే కాకుండా పైన రూమ్స్లో కూడా అంతా పెయింట్ అయితే చేద్దాం అనుకుంటున్నాము. అండ్ అదిగోండి, అది కూడా పెయింట్ చేయాలి. ఆ స్టిక్కర్స్ అంతా ఉండేది, చాలా కష్టపడి తీసాడంట గణేష్ ఆ స్టిక్కర్స్ అన్ని. అంటే మాకు ఇల్లు చూడటానికి ఎవరైతే వస్తున్నారో మ్యాక్సిమం అందరూ 4 రేటింగ్ ఇస్తున్నారు అనమాట. అందరికీ నచ్చుతుంది house. But 1 or 2 కామెంట్స్లో మేము ఏం చూసాము అంటే హౌస్ పెయింట్ చేస్తే ఇంకా బాగుండేది అని వచ్చింది. ఎంతైనా సరే everybody has different colour preferences. So when we try to sell the house, either we stage it or we try to completely renovate it. మంచిగా పెయింట్ చేసి అన్నీ తీసేసి అమ్మితే తొందరగా వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఒకటి ఏంటంటే కొంచెం వైట్ పెయింట్ వేస్తే కూడా మనకి ఓపెన్గా అనిపిస్తుంది హౌస్, క్లోజ్డ్గా అనిపించదు. నేను ముందే చెప్పా గణేష్కి, లిస్ట్ చేసి ముందే చెప్పాను that Ganesh వెంటనే పెయింట్ చేసేయని. But he absolutely loves this colours. He's like ఏం అవసరం లేదులే, పెయింట్ చేయక్కర్లేదు అని అనుకున్నాడు. అబ్బాయిలు ఇల్లు వచ్చి చూసినప్పుడు ఏం చూస్తారో, ఒక అమ్మాయిలు ఇంటికి ఎంటర్ అయినప్పుడు ఏం చూస్తారో are completely different. Girls will first see అది చూడటానికి ఎలా ఉందని. టెక్నికల్ ఆస్పెక్ట్స్ అన్ని గర్ల్స్ చూడరు, అదంతా అబ్బాయిలు చూస్తారు. బట్ డెసిషన్ తీసుకునేది మనమే కదా, అమ్మాయిలమే కదా. సో అందుకనే నేను ఇంటికి రాగానే చెప్పాను అనమాట, గణేష్ ముందు ఇల్లు పెయింట్ చేయాలి, ఇలా ఉంటే వెళ్ళదు అని. సో వెంటనే we decided to paint the home. So yeah guys, that's what is happening. Oh, we miss the blue colour.
ఎవరైతే నా ఛానల్ని ఒక సిరీస్గా చూడలేదో లేదా కొత్తగా ఛానల్కి వస్తున్నారంటే వాళ్ళ కోసం ఒక చిన్న రీక్యాప్. నేను పిల్లలు లాస్ట్ ఇయర్ ఇండియా మూవ్ అయ్యాము. మా హస్బెండ్ కొన్ని కమిట్మెంట్స్ వల్ల అమెరికాలో ఉండాల్సి వచ్చింది. అమెరికాలో మాకు ఒక సింగిల్ ఫ్యామిలీ హౌస్ ఉందన్నమాట. 10 ఇయర్స్ నుంచి మేము ఆ ఇంట్లో ఉంటున్నాము. చాలామంది రిటర్న్ ఎవరైతే వెళ్తున్నారో కొంతమంది రెంట్కి ఇచ్చేస్తారు, కొంతమంది అమ్మేసి వెళ్దాము అని అయితే అనుకుంటారు. మేము తీసుకున్న డెసిషన్ ఏంటంటే మేము అమ్మేసి ఇండియా వెళ్ళిపోదాము అని అయితే అనుకున్నాము. మేము ఇండియా వెళ్ళిపోయిన తర్వాత కూడా మా హస్బెండ్ ఇదే హౌస్లో కొద్దిగా ఫర్నిచర్ పెట్టుకుని, అంటే ఒక క్లాజెట్లో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇదంతా గణేష్ స్టఫ్, ఇది పెట్టుకుని he has been staying there. But now హౌస్ మార్కెట్లో పెట్టి 1.5 మంత్ అయ్యిందనమాట, కానీ ఇంకా సేల్ అయితే అవ్వలేదు.
యాక్చువల్గా మేము ఇక్కడే యూఎస్లో ఉండిపోదాం అనుకుంటే ఇదంతా మేము we wanted to break all of this. We wanted to break this and make this as an open kitchen. That was costing around $20,000 అప్పుడు మేము అడిగినప్పుడు. But all of this I wanted to break it. ఇది కనుక తీసేస్తే ఇంకా ఓపెన్ అవుతుంది అండ్ అలా రెనోవేట్ చేద్దాం, ఇలా రెనోవేట్ చేద్దాము అని కూడా అనుకున్నాను. But then I knew I'm gonna go back India, so ఇంకెక్కువ ఇన్వెస్ట్ చేయాలనిపించలేదు నాకు అప్పుడు. అండ్ యా, కొంతమందికి హౌస్ ఇమీడియట్గా సేల్ అయిపోతుంది, కొంతమందికి టైం పడుతుంది. ఈ రూమ్లో అన్ని పెయింట్స్ తీసేయాలని ఉంది, కానీ ఇది ఒక్కటి ఇటు సైడ్ అస్సలు మనసు ఒప్పట్లేదు తీయాలంటే. ఎంత ఇష్టంగా శ్రీనిక రూమ్ ఇక్కడ డిజైన్ చేశాను, అక్కడ ఉండేది దాని crib, and such a beautiful memory. And ఎవరైతే ఇల్లు చూడటానికి వచ్చారో వాళ్ళు స్పెషలీ వాళ్ళకి ఇది చాలా నచ్చిందంట అందరికీ. సో ఈ వాల్ ఒకటి ఉంచేసి మిగతా అంతా అయితే ప్లానింగ్ టు పెయింట్. వచ్చి కూర్చి బుజ్జి పండో, ఏంటంటే ఈ టార్చర్. మళ్ళీ ఇలా ఇంటికి వచ్చి మళ్ళీ దీన్ని రెనోవేట్ చేసి అస్సలు అనుకోలేదు. God is testing us, testing us and making us more detached from all of this. అలా అలా అనిపిస్తుంది నాకు ఫీలింగ్. న్యాయమా దేవుడా, ఇది న్యాయమా? ఇక్కడ ఈ పెయింట్ తీసేస్తున్నాం. This all we want to remove. And Ishita room స్పెసిఫిక్గా ఇషిత అమ్మ ప్లీజ్ నా రెయిన్బో తీకమ్మ ప్లీజ్ అమ్మ అని అడిగింది. బట్ గణేష్ ఫీల్స్ ఇది కూడా చేసేద్దామని. But I feel man this is so pretty, like why to remove? People would love if they have a kid. ఈ రూమ్ నచ్చుతుంది వాళ్ళకి కదా, తీయాలని లేదు నాకు.
ఇలాగే మనకి నచ్చింది కాబట్టి వేరే వాళ్ళకి నచ్చాలి అని మనం అనుకుంటాము, కానీ అది వేరే వాళ్ళకి నచ్చదు. అది మేము చేసిన ఫస్ట్ మిస్టేక్ అనమాట. అండ్ రియాల్టర్ కూడా సరిగ్గా మాకు గనక అడ్వైస్ చేసుంటే ఇంత డిలే అయ్యేది కాదు. మార్కెట్ బాగుంది, మంచి లొకేషన్లో ఉంది, ఎటువంటి చేంజెస్ చేయాల్సిన అవసరం లేదు, హౌస్ వెళ్ళిపోతుంది అని చెప్పడంతో మేము అలాగా ఒక 1-2 మంత్స్ అలా వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. అప్పటికి నేను ఇండియా నుంచి అమెరికా వచ్చి 1 మంత్ దాటిపోయింది, దానికంటే ముందే హౌస్ లిస్ట్ చేసాము. అండ్ ఇంకొకటి ఏంటంటే హౌస్ అనేది చాలా పెద్దది కదా, ఇంకొకరికి అలా ఇచ్చేసి వెళ్ళలేము. అండ్ చాలామంది అన్నారు రెంటెడ్ ఇవ్వచ్చు కదా, అసలు అమ్మటం ఎందుకు, మంచి ఇల్లు అని. మేము ఉండే స్టేట్లో మా ప్రాపర్టీ ట్యాక్స్ చాలా ఎక్కువ అనమాట. మేము అన్ని విధాలుగా క్యాలిక్యులేట్ చేసాము. రెంట్ ఇస్తే గనక హౌస్ మేము లాస్లో ఉంటామే తప్పించి మాకు దానివల్ల వచ్చేది ఏమీ ఉండదు. మాకు బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే ఈ హౌస్ని అమ్మేసి ఇంకెక్కడైనా ఇన్వెస్ట్ చేస్తే దానివల్ల ఏదైనా ఉపయోగం ఉంటుంది. ఇది ప్రతి ఒక్క స్టేట్ని బట్టి ఉంటుందన్నమాట. సో అన్ఫార్చునేట్లీ మా స్టేట్లో మాకు రెంటల్ అనేది గుడ్ ఆప్షన్ కాదు అని అయితే మేము డిసైడ్ అయ్యాము. ఆల్సో హౌస్ మార్కెట్లో చాలా రోజులు సేల్ అవ్వకుండా ఉంటే దానివల్ల కూడా హౌస్కి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. So all of this was oh my god.
I feel so heavy, man, sitting here. I don't know why ఈ హౌస్ తోటి మాకున్న బంధం ఏంటో, ఎందుకు తొందరగా తెగట్లేదో, ఎందుకు it pulls me back towards it. Some things, some places, some relations take time to get away from. So I think this is one of those things అనుకుంటా. ఈ హౌస్కి మాకు చాలా ఎక్కువ బంధం ఉన్నట్టుంది. సో మళ్ళీ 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 మాకు చూపిస్తూ ఉంది డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో. ఎస్పెషలీ ఈ నర్సరీ రూమ్ నేను ఎన్ని రకాలుగా డెకరేట్ చేశాను అంటే, like, I can't believe the number of times I decorated. ఇలాగే కూర్చుని, లైక్ అక్కడ కూర్చుని ఇలా స్టేర్ చేస్తూ ఉండేదాన్ని. మేము ఇంటికి మూవ్ అయినప్పుడు మాకు చాలా మంత్స్ అసలు we didn't have a master, అంటే మాకు బెడ్ ఉండేది కాదు, కిందే పడుకునేవాళ్ళం. సో అలా ఈ రూమ్ కేసి చూస్తూ ఉండేదాన్ని, ఎలా డిజైన్ చేసుకుందాం, ఏం చేద్దాం నాకు ఫ్యూచర్లో బేబీ పుడితే అని. అబ్బాబా, ఎన్ని డ్రీమ్స్, ఎన్ని కలలు. This house ఇంకా ఇంకా బాధగా ఉందన్నమాట. Again leaving and coming. I don't know, man. Sorry for boring you with this. It's just wacky wacky my feelings. ఈ ఎల్లో కూడా తీసేస్తాం. We painted this yellow. కళ్ళు తెరవగానే నాకు ఎల్లో కనిపించాలని గణేష్ అంటే painted that. Now after painting some walls, we are deciding to paint the entire house. అంటే డోర్స్, విండోస్, సీలింగ్స్, వాల్స్ అన్నీ కనుక పెయింట్ చేసేస్తే ఫ్రెష్ పెయింట్ స్మెల్, ఆ ఫ్రెష్ స్మెల్ వస్తుంది అనమాట. అది వచ్చినప్పుడు it will be more welcoming for the buyers, because the buyers will feel, oh, it's a fresh house అని. So that's why we're planning to paint the entire house, and to paint the entire house they are asking 2500, and నేను 2000కి చేయమని బేరం ఆడుతున్నాను.
Can you confirm?
This is 2000.
Leo 2000.
మేము ఉండే house close to 4,000 square feet house అనమాట. యాక్చువల్గా ఇంత పెద్ద హౌస్కి $4,000 కూడా తీసుకుంటారు, అంటే 3 లక్షలు పెయింట్కి. నేనేమో బేరమాడి బేరమాడి 2 లక్షలకి చేయమని చెప్తున్నాను. ఇదే కాదండి, ఇంకా చాలా ఖర్చు పెట్టాము. సో ముందు ముందు వీడియోస్లో మీరు అన్నీ చూస్తారు. ఈ అదనంగా ఈఎంఐ ఖర్చులు, ఫ్లైట్ టికెట్స్ ఖర్చులు, రాశి ఫలాలు ఎంతమంది నవ్వుతారో చెప్పండి. నాకు ఈ ఈ అంటే ఈ ఇయర్ రాసి పెట్టుందేమో ఇలాగ ఆదాయం ఏమీ లేదు, మొత్తం అంతా ఖర్చులు ఎక్కువ అని. లిటరల్గా అసలు ఎంత డబ్బులు పోతా ఉన్నాయంటే సిచ్యువేషన్ అలా అంత క్రేజీగా అయిందనమాట. So it was very stressful for all of us. అది పాపం ఇష్తా శ్రీనిక వెకేషన్కి వచ్చారా, మేమేమో వాళ్ళకి ఒక మంచి ఉండటానికి ప్లేస్ లేకుండా అక్కడ ఇక్కడ తిప్పుతూ ఉన్నాము. సో ఆ 2 వీక్స్ మటుకు, 2 to 3 weeks మటుకు చాలా స్ట్రగుల్ అయ్యాం.
Ishita's room is all painted. దానికి ఇంక ఎంత బాధగా అనిపించిందో తన రెయిన్బో వెళ్ళిపోతే. These butterflies I made when I was 6 months pregnant, 6 7th month ప్రెగ్నెన్సీలో చేశాను.
You know, they say that during pregnancy మనం కొంచెము స్ట్రెస్ఫుల్గా అలా అనిపించినప్పుడు, if you divert your mind towards art, music, it's a kind of relaxation. So I used to do so many DIY projects when I was pregnant. చాలా హెల్ప్ చేసినాయి. This one was very difficult. ఈ సన్న తీగ తీసుకుని నేను ఈ రెండు అతికిచ్చి, దానికి మళ్ళీ ఇలా బీడ్ హాట్ గ్లూ పెట్టి చేశాను. One of my most favourite projects which I did.
Ishita రూమ్లో ఆ బటర్ఫ్లై హ్యాంగర్ కనిపించింది అనమాట. అందుకనే అప్పుడు దాని గురించి మాట్లాడాను. ఇక్కడ పిల్లలు చూసారా, పాపం ఏమీ లేకుండా అలా కూర్చుని అక్కడ టీవీ చూస్తున్నారు. ఎనీవేస్ అండి, ఇల్లు అంతా పెయింట్ అయిపోయిన తర్వాత మేము తీసుకున్న నెక్స్ట్ డెసిషన్ ఏంటంటే రియాల్టర్ని మార్చేసాము. మా సిటీలో, మా కమ్యూనిటీలో ఎంతో పేరున్న ఒక రియాల్టర్ని అయితే మేమైతే పెట్టుకున్నాము. ఆబ్వియస్లీ వాళ్ళకి కొంచెం ఎక్కువ పర్సంటేజ్ ఇవ్వాలి, కానీ వర్త్ it అని అయితే మాకు అనిపించింది.
Feeling makes people like from the pictures to the in person.
Buy immediately.
But we already listed our house. It's been there since 2 months. So you would take it out of Zillow and then redo it.
Yes,
And is that okay if you do that?
it is okay, but it's not going to be easy.
Mm.
No, but I mean, wouldn't it be like, oh, this house has already been there for like 60 days.
It does.
So now, so wouldn't
I hear you. I told you it's not going to be easy.
Okay.
It's not <laughs> going to be easy because these 2 months like hurt the reputation of the house.
Mm.
Nobody will understand that the agent didn't do his job to market it right or to reach more buyers.
Mm. Mm.
Mm.
Nobody will know this. They will think that the house stays because it's not good.
Mm.
Mm.
But we can fix this. It's not easy, but with extra work, I can make it happen.
Mm.
Don't worry. <laughs> Don't worry.
Okay.
I have a good reputation. You can check my Zillow profile. You can check my Google profile. Also, you can see how many houses I sold in this neighborhood. So I have a good history with working. And if I can't make it happen, I will let you know because I don't want to hurt my <laughs> reputation.
Mm. Mm.
But your house is beautiful.
Mm.
I think just it needs little marketing. The step of painting the entire house in neutral color is crucial.
Yep.
Mm.
Perfect. Beside the staging and making it look a model home, I think we can get it done very quickly in a good price.
Okay. And how much price would you recommend for this house?
I cannot put more than what you're having right now.
Yeah, that's
That's what I
If you came to me earlier, I sold exactly the same house for, I think,
okay.
Hmm.
and I don't like to over promise, but I
Mm-hmm.
Yes, Tanpa.
think if I created all of this change, I think by the right marketing, we might get multiple offers that can push the price up a little bit.
Mm-hmm.
Offer, yes.
Professional and stylish. What more do you want?
Realtor తోటి ఫస్ట్ డే డిస్కషన్ అనమాట. మోర్ దాన్ 1 అవర్ అయ్యింది. ఈ మా హౌస్ అమ్మే ప్రాసెస్ ఇంకా చాలామందికి హెల్ప్ అవ్వచ్చు అన్న ఉద్దేశంతో నేను ఇలా రా క్లిప్పింగ్స్ కూడా కొన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. తను చెప్పిన మెయిన్ థింగ్ ఏంటంటే, మీ హౌస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఇది మీరు ఇంకా బాగా ప్రజెంట్ చేసి ఉంటే అసలు ఇంకా ఎక్కువ రేటుకి వెళ్ళేది, కానీ ఆల్రెడీ మీరు ఒక రేటు డిసైడ్ అయిపోయారు కాబట్టి మనం రేటుని ఇంక్రీజ్ చేయలేము అని అయితే చెప్పింది అనమాట.
మాకు అసలు ఎక్కువ రావాలి అన్న ఉద్దేశం ఏం లేదు. మాకేంటంటే తొందరగా ఇల్లు అమ్మేస్తే మేము నలుగురు హ్యాపీగా ఇండియా వెళ్ళొచ్చు. That is the only thing I want at this time. వేరే నాకు ఇంకేమీ కోరికలు లేవు. ఆల్సో ఇదే టైంలో నేను కొంచెం యూట్యూబ్ నుంచి కూడా కొంచెం బ్రేక్ తీసుకున్నాను అనమాట. ఫుల్ ఫోకస్ అంతా హౌస్ రెనోవేషన్ మీద పెట్టాను. అండ్ ఆ టైంలోనే రిటర్న్ టు ఇండియా కాల్స్ కూడా చాలా బిజీగా తీసుకుంటూ ఉండేదాన్ని. It was a good deviation. Abroad నుంచి ఇండియా మూవ్ అయ్యే వాళ్ళే కాకుండా చాలా మందికి కూడా ఈ నా జర్నీ హెల్ప్ అవుతుంది అని అయితే అనుకుంటున్నాను. రాబోయే వీడియోస్లో మేము ఈ రెనోవేషన్ వర్క్ అంతా చేస్తూ ఉంటే అసలు ఎక్కడున్నాము, ఎలా నడుస్తుంది, ఇంకొన్ని day in my life videos. So మంచి సిరీస్గా బాగుంటాయండి. సో మిస్ అవ్వకుండా నా వీడియోస్ అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే don't forget to like and don't forget to leave a comment. మళ్ళీ ఇంకొక వీడియోతోటి తొందరగా మీ ముందుకి వచ్చేస్తాను. ఇట్లు మీ Sahaja Madhuri. Bye guys.